ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఆర్మూర్ పట్టణ ప్రజలు ఈసారి పెద్ద సంఖ్యలో తమ ఆస్తి పన్నును ఏప్రిల్ మాసంలోనే చెల్లించడం జరిగింది. ఏప్రిల్ మాసంలో ఎర్లీ బర్డ్ స్కీమ్ కింద 5% రాయితీ ఉంటుందనే విషయం మీ అందరికీ కూడా తెలుసు. 5% రాయితీని ఉపయోగించుకొని ఈ సంవత్సరం 7,100 మంది ఏప్రిల్లోనే చెల్లించారు. మన టోటల్ అసెస్మెంట్స్ 20,300 అయితే 7,100 మంది అంటే 35% ఏప్రిల్ మాసంలోనే చెల్లించడం అనేది మొదటిసారిగా మనం చూస్తున్నాం. దీని మూలంగా మున్సిపాలిటీకి ప్రాపర్టీ ట్యాక్స్ రూపంలో 2 కోట్ల 10 లక్షల ఆదాయం అనేది కూడా రావడం జరిగింది. ఏప్రిల్ మాసంలోనే 2 కోట్లు రావడం అనేది ఒక మంచి వార్త పట్టణానికి అలాగే మున్సిపాలిటీకి కూడా. అంటే వచ్చే సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరంలో ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించే విషయంలో కూడా ఎక్కడ కూడా ఇబ్బందులు రాకుండా మేము ఆచితూచి అది ఖర్చు పెట్టడానికి కూడా మాకు ఒక అవకాశాన్ని ఇస్తుంది. అలాగే సకాలంలో జీతాలు చెల్లించడంలో కూడా ఈ ఆదాయం అనేది తోడ్పడడం జరుగుతుంది. ముఖ్యంగా ఇంకా ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తుంది ఏంటంటే, ఏప్రిల్ మాసం ఏప్రిల్ 30 వరకే ఉండే 5% రాయితీని ప్రభుత్వం నిన్న మరొక ఉత్తర్వు జారీ చేస్తూ 7వ తేదీ వరకు పొడిగించడం అనేది జరిగింది. ఈ 5% రాయితీని పట్టణ ప్రజలందరూ ఎవరైతే వినియోగించుకోలేరో వాళ్ళందరూ కూడా వినియోగించుకొని మీ ఆస్తి పన్నును చెల్లించినట్లయితే 5% రాయితీ వస్తుంది. కాబట్టి ఈ 7వ తారీఖు వరకు పొడిగించిన అవకాశాన్ని ఉపయోగించుకొని పట్టణ ప్రజలందరూ కూడా తమ ఆస్తి పన్ను బకాయిల్ని, ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బకాయిలను అందరూ కూడా చెల్లించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.